Medchal Malkajgiri జిల్లా బోడుప్పల్లోని జయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ను ప్రారంభించారు cine hero Srikanth. Boduppal mayor Ajay Yadav, deputy mayor కొత్త స్రవంతి కిషోర్ గౌడ్ తల్లి జయమ్మ జ్ఞాపకార్థం జయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేశారు. డాక్టర్ రోహిత్ ను అభినందిస్తూ పేద ప్రజలకు అందుబాటులో సేవలు అందిస్తూ మంచి గుర్తింపు తెచ్చుకోవాలని సినీ హీరో శ్రీకాంత్ అన్నారు.
కృష్ణ, జాగ్రత్త. వెనక్కి మొబైల్ ప్లీజ్. ఎస్ కృష్ణ, ఇటు సైడ్.
జయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఈరోజు ఓపెనింగ్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈరోజు రోహిత్ వాళ్ళ మదర్ గుర్తుగా ఈ హాస్పిటల్ని తెరవడం అనేది is amazing. ఎందుకంటే ప్రతి ఒక్క కొడుకు వాళ్ళ అమ్మ ఎంత ప్రేమగా పెంచిందో ఆ ప్రేమను తి- తిరిగి తను ఒక గుర్తుగా ఈరోజు ఈరోజు బర్త్డే అవ్వడం కూడా ఆ, ఈ దీనికి రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే డాక్టర్స్ని మనం దేవుళ్ళలాగా చూస్తాం. ఎందుకంటే వాళ్ళే మనం ఏది ప్రాణాలు పోసినా ఏం చేసినా ఆ, అటువంటిది ఒక మంచి సర్వీస్తో ఈ హాస్పిటల్లో వెళ్ళాలని, ఒక పేదవాళ్ళకి కానీ వాళ్ళకి ఒక సపోర్ట్గా ఉంటూ ఆ, మంచి పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best Rohit.
Thank you sir, thank you so much sir, thank you so much.
All the best, thank you.
అంటే ఎక్కువ రేట్స్ వేసి కమర్షియల్గా అయితే నా నా మైండ్ సెట్ అది కాదు. జెన్యున్గా పీపుల్ని సర్వ్ చేద్దామని నేను అనుకుంటున్నాను. We have orthopedics, general physician, gynec, pediatrics and urology services here, and knee replacement, hip replacement will be at affordable prices. And orthopedic ట్రామాకి మాకు సపోర్ట్ చేయడానికి ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ కూడా టైఅప్ ఉన్నాయండి. So everyone, please utilize this opportunity, and thanks everyone. Thanks Srikanth sir for coming. Thanks Vanka Pratap sir, Vanka Pratap sir also for coming. And మన బోడుప్పల్ కార్పొరేటర్ గారు, మేయర్ గారు, అందరికీ ఆ, ధన్యవాదాలు. మీ కార్పొరేషన్ కూడా కావాలి. వంక ప్రతాప్ సార్ క్రికెటర్ కూడా వచ్చారు. So thanks sir, Srikanth sir and Vanka Pratap sir for coming. And మా మామయ్య యాక్చువల్లీ ఇదంతా దీనికి రీజన్ మా మామయ్య రాధాకృష్ణ చౌహాన్ జడ్జి గారు. సో అట్లా వచ్చారనమాట sir, friendly friendly nature through.